Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే telangana మాట టీజీలో ఇక ప్రభుత్వ ఉద్యోగులకైతే ఆ పరీక్ష తప్పనిసరి కానుంది. ఆ పరీక్ష కంపల్సరీ pass కావాలి, కాకపోతే మాత్రం ఇంటికే అన్నమాట. సో మరి అది ఏ పరీక్ష, ఎవరికి, మరి ఎందుకు రాయాలి, దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా స్టెప్ బై స్టెప్. సో కంపల్సరీగా ఇంపార్టెంట్ అనమాట, తప్పకుండా చూడండి. ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే కొందరు ఉన్నారో వర్క్ చేస్తున్న వాళ్ళకైతే ఇది ఇంపార్టెంట్ చాలా. సో తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో దీనివల్ల కూడా మీకు యూస్ఫుల్ ఉంది, 100% మీకు తెలుసుకోవాలి కూడా. సో చూద్దాం మరి ఆ information ఏంటిది, మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఆ పరీక్ష తప్పనిసరి ఏంటిది, ఆ పరీక్ష ఏంటిది అనేది ఇప్పుడు చూద్దాం. స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్నైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నేను చేసేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మిస్ కాకుండా చూడొచ్చు. సో డైరెక్ట్ మన వీడియోకి వెళ్ళిపోదాం మిస్ చేయకుండా. సో చూసుకుంటే మనకైతే ఇది తమ్నెల్ చూసారు అదే అనమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగులకైతే ఆ పరీక్ష తప్పనిసరి కానుంది, pass కాకపోతే ఇక అంతే అనమాట, ఇంటికి వెళ్ళాల్సిందే. సో దానికి సంబంధించి చూద్దాం ఆ డీటెయిల్స్ ఏంటంటే, మనకు telangana ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. సో ఏంటిదంటే, ఇకపై ప్రభుత్వ శాఖల్లోని కొన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకైతే కంప్యూటర్ పరీక్ష అయితే తప్పనిసరి చేసింది. సో మనకు telangana ప్రభుత్వం దాంట్లో మనకు కొన్ని departmental విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కంప్యూటర్ పరీక్ష అయితే తప్పనిసరి చేసింది. కంపల్సరీగా కంప్యూటర్ వచ్చి ఉండాలి, ఆ పరీక్షను అయితే తప్పనిసరి చేసింది. సో మరి అయితే ఎవరెవరికి అదే చూద్దాం ఇప్పుడు స్టెప్ బై స్టెప్. సో చూసుకుంటే మనకు కంపల్సరీ వారందరూ అయితే కంప్యూటర్ పరీక్షకు హాజరవ్వాలి, pass అవ్వాలి కంపల్సరీగా. సో అదనమాట. సో ఇందులో ఏంటంటే వీళ్ళ కంపల్సరీ అందులో అయితే ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధించాల్సిందే. మీకు computerexam పెడతారు, కంపల్సరీ ఆ కంప్యూటర్ ఎగ్జామ్లో కంపల్సరీ pass కావాల్సిందే, ఫెయిల్ అయ్యే ముచ్చట ఉండకూడదు, కంపల్సరీ pass కావాలి. సో మరి అది ఎందుకు చూద్దాం. మరి ఉత్తీర్ణత కాని వాళ్ళందరినీ ఇంటికి పంపనుంది. అయితే మీరు ఆ కంప్యూటర్ ఎగ్జామ్లో pass కాలేదనుకో కంపల్సరీ ఇంటికి అయితే పంపనుంది మన telangana ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. సో మనకి ఎందుకు మరి ఇట్లా అంటే, కంప్యూటర్ పరీక్ష ఉత్తీర్ణతతో పాటు ఆఫీస్ ఆటోమేషన్ ప్రావీణ్యం కూడా తప్పనిసరి చేసింది. ఓన్లీ కంప్యూటర్ ఒకటే పరిజ్ఞానం కాదు, మీకు మనకు కంప్యూటర్ పరీక్ష దాంతో పాటుగా ఆఫీస్ ఆటోమేషన్లో కంపల్సరీ మీకు ప్రావీణ్యత అంటే స్కిల్స్, నైపుణ్యాలు కూడా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది చూసుకుంటే మనకు దీనికి సంబంధించి మరి ఎందుకు ఈ యొక్క తీసుకొచ్చారంటే, ఇందుకు సంబంధించినటువంటి departmental పరీక్షలో ఉత్తీర్ణత కావాలని చెప్పేసి GO number 237 అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క ఎగ్జామ్లకు సంబంధించి కంపల్సరీ pass కావాలని చెప్పేసి government ఆర్డర్ 237 అయితే జారీ చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఈ నిబంధన అనేది ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు, assistantcumtypist ఉంటారు కదా, juniorassistant and assistant cum టైపిస్టులు, అదేవిధంగా సీనియర్ స్టెనోగ్రాఫర్లు, జూనియర్ స్టెనోగ్రాఫర్లు, యూడి అంటే అప్పర్ డివిజన్ క్లర్క్లు, అదేవిధంగా టైపిస్టులు అండ్ ఎల్డి టైపిస్టులు, యూడి టైపిస్టులు అండ్ ఎల్డి టైపిస్టులు మొదలైన కేటగిరీల వారికైతే ఇది వర్తిస్తుందని చెప్పేసి జీవోలు అయితే మనకు పేర్కొనడం అయితే జరిగింది. గుర్తుపెట్టుకోండి, మనకు GO number 237లో ఇవి ఇప్పుడు ఇచ్చినటువంటి నేను ఏదైతే పొజిషన్స్ ఇచ్చానంటే ఉద్యోగాల రకాలు ఇచ్చానో వాళ్ళు కంపల్సరీ అందులో పేర్కొన్నారంట. మరొకసారి కూడా చెప్తున్నా, మనకు ఈ ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు కావచ్చు, అసిస్టెంట్ కమ్ టైపిస్టులు కావచ్చు, సీనియర్ స్టెనోగ్రాఫర్లు, జూనియర్ స్టెనోగ్రాఫర్లు, యూడీ టైపిస్టులు, అప్పర్ డివిజన్ టైపిస్టులు ఉంటారు వాళ్ళు, టైపిస్టులు అండ్ లోయర్ డివిజన్ టైపిస్టులు మొదలైన కేటగిరీలకు చెందిన వారికి కంపల్సరీ ఈ జీవో వర్తిస్తుంది. కంపల్సరీగా మీరు computerexam pass అవ్వాలి. అదేవిధంగా మీకు ఆటోమేషన్ ఉంది కదా, దానిలో కూడా స్కిల్స్ అనేది ఉండాలి మీకు కంపల్సరీగా, ఓకేనా? ఆఫీస్ ఆటోమేషన్లో నైపుణ్యాలు అంటే స్కిల్స్ ఉండాలి, pass అయ్యాలి, కంపల్సరీ ఉత్తీర్ణత సాధించాలి. ఇది కంపల్సరీ మీకు వర్తిస్తుంది. కంపల్సరీ ఎగ్జామ్ మీరు కంపల్సరీ pass కావాల్సిందే. సో GO number 237 అయితే జారీ చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏదైతే ఉద్యోగ రకాలు ఉన్నాయో ఆ దాంట్లో పనిచేస్తున్న వారు ఎవరైనా ఉంటే కంప్యూటర్ పరిజ్ఞానం లేకుండా ఉండాలంటే కంపల్సరీ అయితే నేర్చుకోండి. computerexam అయితే pass కావాలి. అదేవిధంగా ఆఫీస్ ఆటోమేషన్లో కూడా మీకు ప్రావీణ్యత అంటే స్కిల్స్ కూడా కంపల్సరీగా మీకైతే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో మరి అయితే కొందరు కారుణ్య నియామకాల నుండి కూడా చాలామంది వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, ఉద్యోగాలు చేస్తున్నారు ఆల్రెడీ కూడా. సో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎన్నికై వాళ్ళు కూడా వారసత్వం ఉండి దీని మీద కూడా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా కంపల్సరీగా ఈ యొక్క కంప్యూటర్ నాలెడ్జ్ని అయితే కలిగి ఉండాలని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో దీని యొక్క ఆశయంతో ప్రభుత్వం అనేది ఈ నియమం అంటే ఈ యొక్క రూల్ అయితే తీసుకురావడం అయితే జరిగింది, జీవోని అయితే రిలీజ్ చేశారు. సో గుర్తుపెట్టుకోండి, ఏదైనప్పటికీ మీరు కారుణ్య నియామకాలు వచ్చినా కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగినా కానీ మీకైతే కంపల్సరీగా కంప్యూటర్ నాలెడ్జ్ అయితే తప్పనిసరిగా ఉండాలి. మీకు ఎగ్జామ్ పెడతారు, కంపల్సరీ pass అవ్వాల్సిందే. అదేవిధంగా ఆఫీస్ ఆటోమేషన్లో కూడా మీకు ప్రావీణ్యత అంటే స్కిల్స్ కూడా తప్పనిసరి ఉండాలి. సో మరి ఇవైతే కంపల్సరీ అని చెప్పేసి జీవో తీసుకొచ్చారు, GO number 237. So pass కాకపోతే మాత్రం మిమ్మల్ని ఇంటికి అని చెప్పేసి అంటున్నారు. ఒకసారి చూసుకోండి. మరి ఎవరైతే నేను చెప్పినటువంటి పోస్టులలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు, తప్పనిసరిగా నేర్చుకోండి కంప్యూటర్ను. మీకు ఎగ్జామ్ టైం వరకు నేర్చుకుని ఇందులో pass అయ్యేటట్టయితే చూడండి. ఇది information మనకు telangana ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కొత్త GO number 237 ద్వారా మనకైతే ఇక ప్రభుత్వ ఉద్యోగులకైతే ఆ పరీక్ష తప్పనిసరి చేస్తూ జీవో తీసుకొచ్చారు. సో కంపల్సరీగా మీరు pass అవ్వండి. ఇది information. And వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech0508.